ప్రేమించిన వారి కోసం దేనికైనా సిద్ధపడతారు అంటారు. నిజమైన ప్రేమ దేన్ని లెక్కచేయదు. ఒకరి కోసం ఒకరు త్యాగం చేస్తూ ఉంటారు. అయితే కొన్నిసార్లు ప్రేమ తెచ్చే తంటాలు అన్నీ ఇన్ని కావు. కొన్నిసార్లు ప్రేమ కోసం ప్రాణత్యాగాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి సంఘటనే ఇప్పుడు హైదరాబాద్లో చోటు చేసుకుంది. ఇంటికి రావాలని ఫోన్ చేసి ప్రియుడిని పిలిచింది. లవర్ పిలిచిందని సంతోషంతో ఆగమేఘాల మీద అక్కడికి వెళ్ళాడు. తీరా ప్రేయసి ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రేమికుడు పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కావు. చావు అంచుకు వెళ్లి వచ్చిన ఆ యువకుడు తనను రక్షించండి బాబోయ్ అంటూ ఏడుస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ ఘటన హైదరాబాద్లోని పాతబస్తీలో చోటు చేసుకుంది. ఇంతకీ ఆ యువకుడికి ఏం జరిగిందో పూర్తి వివరాల్లోకి వెళితే, ఫోక్సో కేసులో జైలు జీవితం గడిపి ఇంటికి వచ్చాడని తెలుసుకున్న ప్రియురాలు మనకు కొడుకు పుట్టాడని చూడటానికి రా అంటూ ప్రియుడిని పిలిచింది. ప్రియురాలి ఇంట్లోకి ప్రవేశించగానే సీసీ కెమెరా ద్వారా అలర్టైన ఆమె తండ్రి అతనిపై దాడికి తెగబడ్డాడు. అతని నుంచి తప్పించుకుని అదే ఇంట్లో ఓ గదిలోకి వెళ్లి గడియ పెట్టుకుని డయల్ హండ్రెడ్ ద్వారా పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో శుక్రవారం తెల్లవారుజామున ఈ ఘటన జరిగింది. పాతబస్తీ గౌస్ నగర్కు చెందిన అబ్దుల్ సోహెల్కు అదే ప్రాంతానికి చెందిన ఓ మైనర్ బాలికతో సంవత్సరం క్రితం పరిచయమైంది. ఈ నేపథ్యంలోనే వారి మధ్య ప్రేమ చిగురించి పెళ్లికి సిద్ధమయ్యారు. మూడు నెలల క్రితం ఆ ప్రేమ జంట ఇంటి నుంచి పరారైంది. మైనర్ బాలిక తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు బండ్లగూడ పోలీసులు అబ్దుల్ సోహెల్పై పోక్సో చట్టం కింద కేసులు నమోదు చేసి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. నలభై ఐదు రోజుల జైలు జీవితం గడిపిన అనంతరం సోహెల్ బెయిల్పై ఇటీవలే ఇంటికి వచ్చాడు. సమాచారం అందుకున్న ప్రియురాలు మనకు కొడుకు పుట్టాడని ఇంకా వచ్చి చూడవా అంటూ గత మూడు రోజులుగా సోహెల్కి ఫోన్లు చేయసాగింది. దీంతో శుక్రవారం తెల్లవారుజామున నాలుగు గంటలకు మరోమారు సోహెల్కి ఫోన్ చేయటంతో ప్రియురాలి ఇంటికి వెళ్లాడు. ఇంటి దగ్గరికి చేరుకున్న ప్రియుడు మీ నాన్నకు సంబంధించిన వాళ్ళు ఇంటి బయట ఉన్నారని, సీసీ కెమెరాలు ఆన్లో ఉన్నాయా అని ప్రియురాలికి ఫోన్ చేసి అడిగాడు. నేను సీసీ కెమెరాలు ఆఫ్ చేస్తానని చెప్పటంతో వెనుక మార్గం నుంచి ప్రియుడు ఇంట్లోకి ప్రవేశించాడు. సోహెల్ ఇంట్లోకి రాగానే సీసీ కెమెరా ద్వారా అలర్ట్ అయిన ఆమె తండ్రి అతన్ని పట్టుకున్నాడు. సోహెల్ని చితకబాదుతుండగా అతన్నుంచి తప్పించుకుని అదే ఇంట్లో ఓ గదిలోకి వెళ్లి గడియ పెట్టుకున్నాడు. వెంటనే సెల్ఫీ వీడియోలు తీసుకుని నన్ను చంపేస్తున్నారంటూ నేను గదిలోకి వెళ్లి దాక్కున్నానని, నన్ను రక్షించండి అంటూ డయల్ హండ్రెడ్ ద్వారా పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు ఘటనాస్థలికి చేరుకున్న అనంతరం వారి సమక్షంలో ఆ గది నుంచి బయటకు వచ్చాడు. దీంతో పోలీసులు సోహెల్ని చికిత్స నిమిత్తం ఉస్మానియా ఆస్పత్రికి తరలించారు. దీనికి సంబంధించిన ఆడియోలు, సెల్ఫీ వీడియోలు వైరల్గా మారాయి. ఆమె తండ్రి ఓ బీఆర్ఎస్ నాయకుడని, మాపై కావాలని కుట్రతో కేసులు పెడుతున్నాడని సోహెల్ సోదరి ఆరోపించింది. ఈ కేసును బండ్లగూడ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ప్రేమించిన వారి కోసం దేనికైనా సిద్ధపడతారు అంటారు. నిజమైన ప్రేమ దేన్ని లెక్కచేయదు. ఒకరి కోసం ఒకరు త్యాగం చేస్తూ ఉంటారు. అయితే కొన్నిసార్లు ప్రేమ తెచ్చే తంటాలు అన్నీ ఇన్ని కావు. కొన్నిసార్లు ప్రేమ కోసం ప్రాణత్యాగాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి సంఘటనే ఇప్పుడు హైదరాబాద్లో చోటు చేసుకుంది. ఇంటికి రావాలని ఫోన్ చేసి ప్రియుడిని పిలిచింది. లవర్ పిలిచిందని సంతోషంతో ఆగమేఘాల మీద అక్కడికి వెళ్లాడు. తీరా ప్రేయసి ఇంటికి వెళ్లిన తర్వాత ప్రేమికుడు పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కావు. చావు అంచుకు వెళ్లి వచ్చిన ఆ యువకుడు తనను రక్షించండి బాబోయ్ అంటూ ఏడుస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ ఘటన హైదరాబాద్లోని పాతబస్తీలో చోటు చేసుకుంది. ఇంతకీ ఆ యువకుడికి ఏం జరిగిందో పూర్తి వివరాల్లోకి వెళితే, ఫోక్సో కేసులో జైలు జీవితం గడిపి ఇంటికి వచ్చాడని తెలుసుకున్న ప్రియురాలు మనకు కొడుకు పుట్టాడని చూడటానికి రా అంటూ ప్రియుడిని పిలిచింది. ప్రియురాలి ఇంట్లోకి ప్రవేశించగానే సీసీ కెమెరా ద్వారా అలర్ట్ అయిన ఆమె తండ్రి అతనిపై దాడికి తెగబడ్డాడు. అతని నుంచి తప్పించుకుని అదే ఇంట్లో ఓ గదిలోకి వెళ్లి గడియ పెట్టుకుని డయల్ హండ్రెడ్ ద్వారా పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో శుక్రవారం తెల్లవారుజామున ఈ ఘటన జరిగింది. పాతబస్తీ గౌస్ నగర్కు చెందిన అబ్దుల్ సోహెల్కు అదే ప్రాంతానికి చెందిన ఓ మైనర్ బాలికతో సంవత్సరం క్రితం పరిచయమైంది. ఈ నేపథ్యంలోనే వారి మధ్య ప్రేమ చిగురించి పెళ్లికి సిద్ధమయ్యారు. మూడు నెలల క్రితం ఆ ప్రేమ జంట ఇంటి నుంచి పరారైంది. మైనర్ బాలిక తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు బండ్లగూడ పోలీసులు అబ్దుల్ సోహెల్పై పోక్సో చట్టం కింద కేసులు నమోదు చేసి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. నలభై ఐదు రోజుల జైలు జీవితం గడిపిన అనంతరం సోహెల్ బెయిల్పై ఇటీవలే ఇంటికి వచ్చాడు. సమాచారం అందుకున్న ప్రియురాలు మనకు కొడుకు పుట్టాడని ఇంకా వచ్చి చూడవా అంటూ గత మూడు రోజులుగా సోహెల్కి ఫోన్లు చేయసాగింది. దీంతో శుక్రవారం తెల్లవారుజామున నాలుగు గంటలకు మరోమారు సోహెల్కి ఫోన్ చేయటంతో ప్రియురాలి ఇంటికి వెళ్లాడు. ఇంటి దగ్గరికి చేరుకున్న ప్రియుడు మీ నాన్నకు సంబంధించిన వాళ్ళు ఇంటి బయట ఉన్నారని, సీసీ కెమెరాలు ఆన్లో ఉన్నాయా అని ప్రియురాలికి ఫోన్ చేసి అడిగాడు. నేను సీసీ కెమెరాలు ఆఫ్ చేస్తానని చెప్పటంతో వెనుక మార్గం నుంచి ప్రియుడు ఇంట్లోకి ప్రవేశించాడు. సోహెల్ ఇంట్లోకి రాగానే సీసీ కెమెరా ద్వారా అలర్ట్ అయిన ఆమె తండ్రి అతన్ని పట్టుకున్నాడు. సోహెల్ని చితకబాదుతుండగా అతన్నుంచి తప్పించుకుని అదే ఇంట్లో ఓ గదిలోకి వెళ్లి గడియ పెట్టుకున్నాడు. వెంటనే సెల్ఫీ వీడియోలు తీసుకుని నన్ను చంపేస్తున్నారంటూ నేను గదిలోకి వెళ్లి దాక్కున్నానని, నన్ను రక్షించండి అంటూ డయల్ హండ్రెడ్ ద్వారా పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు ఘటనాస్థలికి చేరుకున్న అనంతరం వారి సమక్షంలో ఆ గది నుంచి బయటకు వచ్చాడు. దీంతో పోలీసులు సోహెల్ని చికిత్స నిమిత్తం ఉస్మానియా ఆస్పత్రికి తరలించారు. దీనికి సంబంధించిన ఆడియోలు, సెల్ఫీ వీడియోలు వైరల్గా మారాయి. ఆమె తండ్రి ఓ బీఆర్ఎస్ నాయకుడని, మాపై కావాలని కుట్రతో కేసులు పెడుతున్నాడని సోహెల్ సోదరి ఆరోపించింది. ఈ కేసును బండ్లగూడ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.